అబ్బా, ఈయన కాల్ చేస్తున్నాడేంటి? Hello, hi Rajesh. Yeah, actually we working on it. It will be done by tonight. Definitely definitely. Actually we have okay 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 okay. బా Rithvika
Sir tea.
అవతారం ఏంట్రా? ఐమాక్స్ ముందు రివ్యూలు చెప్పుకునే వాళ్ళ అక్కడ తగలబెట్టు.
ఆల్రెడీ తగలెట్టే తెచ్చాను సార్, ఇక్కడ కూడా తగలబెట్టమంటే ఎలాగా?
ఏంట్రా సెటర్లేస్తున్నావు? బాస్ మీద సెటర్లేస్తే రిటైర్ అయిపోతావు తెలుసా?
మీ మీద సెటర్లు వేసేంత జీవితాలా సార్ మావి.
అబ్బా అతి వినయం, ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీరు కొద్దిగా పెంచితే మంచిది సార్.
ఏంట్రా పెంచేది?
శాలరీ సార్ అస్సలు సరిపోవట్లేదు
ఆఫీస్లో ఒక్కడు కూడా పని చేయట్లేదు. ఏదైనా అడిగితే శాలరీ పెంచమంటున్నారు. మీరు సరిగ్గా వర్క్ చేస్తే నేను ఎందుకు శాలరీ పెంచను రా? ఆ Rithvika టూ డేస్ అయింది నేను ప్రాజెక్ట్ ఫినిష్ చేయమని చెప్పి, ఇప్పటికీ చేయలే. క్లయింట్ ఏమో నాకు ఫోన్ చేసి దొబ్బుతున్నాడు. ఏది ఇది అసలు ఆఫీస్కి రాలేదా? ఒక్క సీసీ కెమెరాలో కూడా కనిపించట్లేదు.
సార్. సార్ నేను చూపిస్తా సార్.
చూపిస్తావా? సరే పద.
చూసారా సార్, సీసీ కెమెరాలకు దొరకకుండా పడుకునే వ్యక్తి ఒకే ఒక వ్యక్తి సార్, టాలెంటెడ్ గర్ల్ మన Rithvika.
చూడ్డానికి స్కూల్కి వెళ్ళి అమ్మాయిలో ఉన్న అమ్మాయిని తీసుకొచ్చి ఎంప్లాయ్ చేశాను చూడు. We did a mistake. C C కెమెరాలు కనిపించకుండా పడుకునే టాలెంట్ ఏదో పనిచేయడంలో చూపిస్తే మన కంపెనీ ఎప్పుడో బాగుపడేదయ్యా.
ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
పడుకోవడానికి కంఫర్టబుల్గా లేదేమో, దిండు దుప్పటి తీసుకెళ్ళి ఇచ్చేసిరా.
Okay sir,
ఏ మొహమ్మద్ నీళ్ళు కొట్లేపు నా క్యాబిన్కి రమ్మని చెప్పు.
okay sir. Madam madam idea.
అబ్బబ్బబ్బబ్బా, ప్రపంచంలో నన్ను నిద్ర ఎలా లేపాలో నీ ఒక్కడికే తెలుసురా.
ఏం చేస్తా మేడం, చాక్లెట్ వాసన చూస్తే కానీ మీరు లేగరు, మీరు రాకపోతే కానీ బాస్ ఒప్పుకోడు. ఏంటో నా దరిద్రం ఏంటో కానీ నా జీతం మొత్తం సగం మీ చాక్లెట్కే సరిపోతుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. బాస్ మీ మీద చాలా కోపంగా ఉన్నారు, అర్జున్ మిమ్మల్ని తీసుకురమ్మరు. పదండి వెళ్దాం.
బాస్ రమ్మంటున్నారు. అస్సలకి ఆ జావా స్క్రిప్ట్ కూడా అవ్వలేదు. ఇంకా బాస్ చేతిలో నాకు గట్టిగా. సర్లే ముందైతే పదా.
May I come in sir?
Come.
Sir పిలిచారంట.
Sir పిలవలేదు, అరిచారు.
ఏదో ఒకటి నీకెందుకు
ఆ కళ్ళద్దాలేంటి కలకలకలా?
అంత వరస్టుకున్నానా? కాదు సార్.
కూర్చో.
సార్ పిలిచారంట. మొన్న శాలరీ పెంచమంటే ఆలోచిస్తా అన్నారు, కొంపతీసి శాలరీ పెంచుతున్నారా సార్?
ఎంప్లాయీస్కి శాలరీ మీద ఉండే కాన్సన్ట్రేషన్ వర్క్ పైన ఉండుంటే మన కంపెనీ ఎప్పుడో బాగుపడేదమ్మా. అదంతా కాదు కానీ నీకు వర్క్ అసైన్ చేసి టూ డేస్ అయింది, ఇంకా అది నువ్వు ఫినిష్ చేయాల. దానికి ఒక వ్యాలిడ్ రీజన్ చెప్పు ఎందుకు కంప్లీట్ కాలేదని. నేను అసలు చాలా షార్ప్. నువ్వు చెప్పే రీజన్ నాకు నచ్చితే జాబ్ ఉండాలా ఓడాలా అనే దాన్ని కన్సిడర్ చేస్తా.
ఎస్ సార్, మీరు చాలా షార్ప్ సార్. అయితే నేను చెప్పేది అర్థం చేసుకోండి సార్. ఇక్కడ నా మనోభావాలు కొన్ని దెబ్బతిన్నాయి సార్, అందుకే వర్క్లో సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా.
అది కాంట్రిబ్యూషనో కాన్స్టిపేషనో కాదు తల్లి, కాన్సన్ట్రేషన్.
అదే సార్,
ఏంటి నీ మనోభావాలు దెబ్బతిన్నాయా? ఎవరో చెప్పు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను.
నా మనోభావాలు దెబ్బతినడానికి కొన్ని కారణాలు ఉన్నాయి సార్.
నీ టైం వేస్ట్కి రీజనింగ్ కూడానా?
అందులో మొదటిది ఫైల్, రెండోది చాక్లెట్, మూడోది ఫోటో, నాలుగోది మీరే సార్.
నేనా?
అవును సార్,
ఓహో, ఇందులో నేను కూడా ఉన్నానా?
ఉన్నారు సార్, ఉన్నారు
సరే చెప్పు, ఒక్కొక్కటిగా చెప్పు, నీ మనోభావాలు ఎందుకు దెబ్బతిన్నాయో నేను తెలుసుకోవాలి.
సార్. మన ప్యూన్ ఉన్నాడు కదా, మొన్న ప్రాజెక్ట్ కోసం రీసెర్చ్ చేయడానికి కోసం పైనున్న ఫైల్స్ తీయమని అడిగితే నేను తీయను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో పోవే అన్నాడు సార్.
చూస్తావా? ఎరా రాజు,
సార్
Rithvika పుట్టిదని తెలుసు కదా,
పుట్టిదో ఇందులో కూడా.
తనకు ఫైల్ ఇస్తే నీకేమైంది?
సార్ అక్కడ ఏం జరిగిందో తెలిస్తే మీరు ఇలాగ అనరు సార్.
రాజు, ఈరోజు నేను చెప్పింది చేయకపోతే నీకు వంద రూపాయలు ఇస్తా.
వంద రూపాయలా? పోనీలే, మా బుడ్డోడికి డైపర్ యూజ్ అవుతాయని ఓకే చెప్పేశా.
రాజు, నాకు ఆ ఫైల్ తీసి ఇవ్వవా?
నేను ఫైల్ తీయను, మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి.
ఎస్
మేడం గారు నన్ను ఎలా యూజ్ చేసుకుంటాను అనుకోలేదు sir.
Rithvika, what is this? ఏంటిది, ఆటలాడుతున్నావా?
సార్. మీరేమన్నారు? మీరు చాలా షార్ప్ అన్నారు. షార్ప్గా ఆలోచించండి సార్. మీరు మిగతా మ్యాటర్ గురించి ఆలోచిస్తున్నారు.
ఓకే,
నేను ఫైల్ అడిగాను, అతను ఇవ్వలేదు. అదే మీరు షార్ప్గా గుర్తుపెట్టుకోండి, అర్థమైందా?
Yeah yeah I'm sharp, నువ్వు కంటిన్యూ చేయి. నీ రెండో మనోభావం ఎందుకు కట్టయింది అది చెప్పు.
అది చెప్తాను సార్. అది మన సురేష్ బర్త్డే గుర్తుందా సార్?
ఎందుకు గుర్తులేదు? చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు కదా మన ఆఫీస్లో, పైగా అందరికీ చాక్లెట్లు కూడా పంచాడు. అయినా దానికి నీ మనోభావాలు దెబ్బతినడానికి సంబంధం ఏముంది? నాకు అర్థం కావట్లా.
అదే చెప్తాను సార్. ఆ రోజు బర్త్డే అని అందరికీ చాక్లెట్స్ పంచి నాకు మాత్రం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు సార్. అప్పటి నుండి నాకు ఈ చాక్లెట్ ఎందుకు ఇవ్వలేదు, చాక్లెట్ ఎందుకు ఇవ్వలేదు అని ఫీల్ అవుతూనే ఉన్నాను సార్, ఫీల్ అవుతూనే ఉన్నాను సార్, ఫీల్ అవుతూనే ఉన్నాను.
ఎందుకంత ఫీల్ అవడం?
అది ఫీల్ అవ్వాల్సిన సంఘటన కాబట్టి.
అయ్యో Rithvika, అంత ఫీల్ అవకమ్మా. ఈసారి నుంచి పనిష్మెంట్గా రోజుకో చాక్లెట్ తీసుకొచ్చి నీకు ఇవ్వమని సురేష్కి చెప్తానే, ఓకేనా? నువ్వేం ఫీల్ అవ్వకమ్మా. ఇదంతా సరే గానీ నా వల్ల నీ మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయి ఏంటది?
సార్ మీరు చాలా షార్ప్ అన్నారు సార్, మీరు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్. మీరు నా మనోభావాలు హట్ అయిన లిస్ట్లో మూడోది అడగకుండానే డైరెక్ట్గా మీ దానికి వెళ్ళిపోయాడు. ఎక్కడ పోయింది సార్ మీ షార్ప్నెస్?
అది I'm sorry Rithvika. సరే, ఇప్పుడు నీ మూడో మనోభావం ఎందుకు దెబ్బతిందో చెప్పు.
మొన్న వీకెండ్ అవుటింగ్ కోసం మనం ఒక రిసార్ట్కి వెళ్ళాం.
కొంపతీసే రిసార్ట్ నచ్చలేదేంటి నీకు?
జస్ట్ చెప్పేది వినండి సార్. అక్కడ మనం అందరం గ్రూప్ ఫోటో తీసుకున్నాం కదా సార్. అందరికీ తెలుసు మన కంపెనీలో షార్ట్ అండ్ క్యూట్ గర్ల్ నేనే అని.
షార్ట్ ఓకే, క్యూట్ అంటే
అదే sir, cute cute cute.
cute cute cute. Continue continue.
అది తెలిసి కూడా నన్ను ఫోటోలో వెనకాల నించోబెట్టారు సార్. అందులో అసలు ఫోటోలో నేనున్నానా సార్? చూడండి సార్, చూడండి.
అయ్యో బంగారు తల్లి, మేము అందరూ పార్టీ మూడ్లుండి అది పెద్ద పట్టించుకోలేదు. ఈసారి ఎప్పుడు అలా కాకుండా చూసుకుంటాంలే. ఒక్కసారి మమ్మల్ని క్షమించు తల్లి.
సరే సార్.
సరే సరే, అదంతా ఓకే కానీ నా వల్ల నీ మనోభావాలు ఎలా దెబ్బతిన్నా అది చెప్తల్లే.
ఎలా సార్ చెప్పమంటారు? నేను మీరు చాలా షార్ప్ అనుకున్నాను.
అయ్యో I'm really sorry అమ్మా, ఈ ఒక్కసారికి చెప్పు నా వల్ల నీ మనోభావాలు ఎందుకు కట్టయ్యాయో.
అంతే సార్, అంతే. మీకు గుర్తుందా ఆ ఏప్రిల్ ఫస్ట్ నేను నా వర్క్లో మునిగిపోయి ఉండగా మీరు వచ్చిన డ్రెస్ మీద బల్లి పడిందని చెప్పారు, మీకు గుర్తుందా?
అయ్యో ఏప్రిల్ ఫస్ట్ అమ్మా, ఫూల్స్ డే. ఏదో సరదాగా నేను ఫూల్ చేద్దాం అలా చెప్పా అంతే. అయినా అది జరిగి ఆరు నెలలు అయింది కదా, ఇంకా గుర్తుపెట్టుకున్నావా?
గుడ్డు పెట్టే కోడికి తెలుసా ఆ బాధ ఏంటో? గుడ్డు తినే మీకేం తెలుసు సార్ ఆ బాధ?
నేను వెజిటేరియన్ తల్లి.
ఏ ఏదో కాంప్లిమెంట్ కోసం అన్నానులే సార్. దీన్ని సరదాగా తీసుకుంటున్నారు. అప్పటి నుండి నా డ్రెస్ మీద ఎప్పుడు బలి పడుతుందో అని ప్రతిరోజు చూసుకుంటూనే ఉన్నాను సార్, చూసుకుంటూనే ఉన్నా. నాకు దారి చూపించాల్సిన మీరే ఇలా మమ్మల్ని భయపెడితే ఇంకా ఎలా ఇంట్రెస్ట్ ఉంటుంది సార్?
అయ్యో
ఎలా ఇంట్రెస్ట్ ఉంటుంది సార్?
అమ్మా, అయ్యో
బాగా ఫీల్ అయినట్టున్నాడు
పాపం ఫీల్ అయినట్టుంది.
సార్. తుడుచుకోండి సార్.
Thanks రా.
Welcome sir. ఏంటో ఛే, ఏంటో ఈ మనిషి ఛే.
సార్ ఏడవకండి సార్, ఏడవకండి.
అయ్యో తల్లి, ఇన్ని రోజులు ఇంత కష్టపడ్డావా? వీలైతే క్షమించు, లేదంటే మన్నించు, కానీ నీకు మేమంతా ఉన్నామని మాత్రం గుర్తించు. వెల్,
ఓకే సార్,
శాలరీ పెంచడం గురించి కూడా నేను మాట్లాడతాను తల్లి.
అలాగే సార్.
పాపం Rithvika ఎంత ఫీల్ అయిందో.
ఓ సుస్ కాల్ చేస్తుంది. హలో.
ఏంటే ప్రాజెక్ట్ వర్క్ అవ్వలేదంట, బాస్ నీ మీద కోపంగా ఉన్నాడు. ఏమైంది, బాస్ జాబ్లో నుంచి తీసేశాడా?
ఏమనుకుంటున్నావే Rithvika, ఇక్కడ మేనేజ్ చేయడం మనకు మస్తు తెలుసు. అయినా తప్పంతా బాస్దేనే. అప్పుడు ఇంటర్వ్యూలో నీకు జాబ్ వచ్చా అన్నాడు. నేనేమో వంట చేసే జాబ్ అనుకుని అందరికంటే బాగా వచ్చు అన్నా. నా కాన్ఫిడెన్స్కి ఫిదా అయిపోయి నాకు జాబ్ వచ్చో రాదో అని తెలుసుకోకుండానే నాకు జాబ్ ఇచ్చేశాడు. ఇంతకీ చూస్తే నేను అనుకున్న జాబ్ వేరు, ఆయన చెప్పిన జాబ్ వేరు. సర్లే నేర్చుకుందాం కదా అనేసి అప్పటిదాకా ఇలా మేనేజ్ చేసేస్తా.
నువ్వు తోపువే.
Rithvika ఇక్కడ.